ఆయుర్వేదం ప్రకారం నెయ్యికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఇది కేవలం ఆహారానికి రుచిని మాత్రమే కాకుండా అనేక ఔషధ గుణాలను కూడా కలిగి ఉంది. రోగనిరోధక శక్తి. నెయ్యిలో vitamin A, D, E, K వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఈ విటమిన్లు కొవ్వులో కరిగేవి, శరీరం వాటిని సులభంగా గ్రహిస్తుంది. నెయ్యిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాలు రోగనిరోధక శక్తిని పెంచడంలో సహాయపడతాయి. ఇది జలుబు, దగ్గు, ఫ్లూ వంటి సమస్యల నుండి రక్షణ కల్పిస్తుంది. ఆహారాన్ని సులభంగా జీర్ణం చేయడంలో సహాయపడుతుంది. ఉదయం ఖాళీ కడుపుతో ఒక టీస్పూన్ నెయ్యి తీసుకోవడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది మరియు మలబద్ధకం వంటి సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. నెయ్యి చిన్న ప్రేగుల శోషణ సామర్థ్యాన్ని కూడా పెంచుతుంది. నెయ్యిలో ఉండే short chain fatty acids, omega minus మూడు ఫ్యాటీ యాసిడ్స్ మెదడు ఆరోగ్యానికి మేలు చేస్తాయి. ఇది జ్ఞాపకశక్తిని, ఏకాగ్రతను పెంచడంలో సహాయపడుతుంది. ఆయుర్వేదంలో నెయ్యిని మేధ్య రసాయనం, మెదడును చురుకుగా ఉంచేదిగా పేర్కొంటారు. నెయ్యిలో ఉండే విటమిన్ డి, కాల్షియం ఎముకలను బలోపేతం చేయటంలో సహాయపడతాయి. కీళ్ల నొప్పులతో బాధపడేవారు పాలలో నెయ్యి కలిపి తీసుకోవడం వల్ల ఉపశమనం పొందవచ్చు. నెయ్యిలో ఉండే బ్యూట్రిక్ యాసిడ్ కీళ్ల వాపును తగ్గించడంలో సహాయపడుతుంది. ఇది చర్మాన్ని మృదువుగా, కాంతివంతంగా చేస్తుంది. పొడి చర్మం ఉన్నవారికి ఇది చాలా ఉపయోగకరం. నెయ్యిలో ఉండే యాంటీఆక్సిడెంట్లు చర్మంపై ముడతలు, మచ్చలను తగ్గిస్తాయి. జుట్టుకు కూడా నెయ్యి రాయడం వల్ల జుట్టుకు తేమ అంది డ్యామేజ్ తగ్గుతుంది. కళ్ల కింద నల్లటి వలయాలను తగ్గించడంలో కూడా నెయ్యి సహాయపడుతుంది. గాయాలు నయం చేయడంలో యాంటీమైక్రోబయల్ లక్షణాలు ఉంటాయి. చిన్న గాయాలు, కాలిన గాయాలపై నెయ్యి రాయడం వల్ల అవి త్వరగా నయమవుతాయి. బరువు తగ్గడంలో. సాధారణంగా నెయ్యి తింటే బరువు పెరుగుతారని అనుకుంటారు. కాని ఆయుర్వేదం ప్రకారం ఇది ఒక అపోహ. నెయ్యిలో ఉండే మీడియం చైన్ ఫ్యాటీ యాసిడ్యు రెండు వందల సీలు కొవ్వును కరిగించి బరువు తగ్గడంలో సహాయపడతాయి. సరైన మోతాదులో తీసుకున్నప్పుడు ఇది శరీర బరువు, కొవ్వును తగ్గించడంలో దోహదపడుతుంది. నెయ్యిని ఎలా వాడాలి? ఉదయం ఖాళీ కడుపుతో ఒక టీస్పూన్ స్వచ్ఛమైన ఆవు నెయ్యి తీసుకోవడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. రాత్రి పడుకునే ముందు గోరువెచ్చని పాలలో నెయ్యి కలిపి తాగడం వల్ల నిద్ర బాగా పడుతుంది, మలబద్ధకం తగ్గుతుంది. ప్రతిరోజూ రాత్రి పడుకునే ముందు ముక్కులో రెండు చుక్కల స్వచ్ఛమైన ఆవు నెయ్యి వేయడం వల్ల జలుబు, తలనొప్పి, గొంతు నొప్పి వంటి సమస్యల నుండి ఉపశమనం లభిస్తుందని ఆయుర్వేద నిపుణులు చెబుతారు. నాభికి నాభి చుట్టూ నెయ్యి రాసి మసాజ్ చేయడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది, కీళ్ల నొప్పులు తగ్గుతాయి మరియు చర్మానికి తేమ అందుతుంది.